నమస్తే, welcome to Gossip Garrage. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్న సూక్తిని వైసీపీ ఎమ్మెల్సీలు పాటిస్తున్నారా? ప్రతిపక్ష పార్టీలో కొనసాగలేక అధికార పార్టీ వైపు చూస్తున్నారా? మంత్రి లోకేష్తో శాసనమండలి వైస్ చైర్పర్సన్ జకియా ఖానం భేటీ దేనికి సంకేతం? గతంలో మంత్రి ఫరూక్ను కలిసిన జకియా ఖానం టీడీపీకి దగ్గరవుతున్నారా అనే అనుమానాలకు బీజం వేశారు. ఇప్పుడు టీడీపీ యువనేత లోకేష్ను కలవడంతో ఆమెకు రూట్ క్లియర్ అయిందంటున్నారు. జకియా ఒక్కరే కాదు, మరికొంతమంది వైసీపీ ఎమ్మెల్సీలు ఆమె తోవలోనే నడుస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ పొలిటికల్ గాసిప్లో నిజ నిజాలేంటి?
శాసనమండలిలో వైసీపీకి షాక్ తగిలే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని వైసీపీ శాసనమండలి ద్వారా ప్రభుత్వంపై పోరాటానికి ప్రణాళికలు రచిస్తోంది. ఇదే సమయంలో ఆ పార్టీకి చెందిన పలువురు ఎమ్మెల్సీలు అధికార పార్టీకి దగ్గరవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. శాసనమండలి వైస్ చైర్మన్ జకియా ఖానం 2 రోజుల కిందట మంత్రి నారా లోకేష్ను కలవడంతో ఈ ప్రచారం మరింత ఊపందుకుంది. గతంలో మైనారిటీ వ్యవహారాల మంత్రి ఫరూక్తో భేటీ అయిన జకియా ఖానం అప్పట్లోనే టీడీపీలో చేరతారని ప్రచారానికి బీజం వేశారు. ఇప్పుడు లోకేష్ను కలవడంతో ఆమె టీడీపీలో చేరడం దాదాపు ఖాయమన్న టాక్ వినిపిస్తోంది. జకియాతో పాటు మరికొందరు ఎమ్మెల్సీలు టీడీపీతో టచ్లోకి వెళ్లినట్లు చెబుతున్నారు. అయితే ఎమ్మెల్సీలను పార్టీలోకి తీసుకునే విషయంలో సీఎం చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకోలేదని చెబుతున్నారు. మైనారిటీ కోటాలో 2020లో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు జకియా ఖానం. మహిళా మైనారిటీ కావడంతో 2021లో ఆమెకు మండలి వైస్ చైర్మన్ పదవి అప్పగించారు. గత అసెంబ్లీ ఎన్నికల వరకు వైసీపీతో మంచి సంబంధాలే నెరిపిన జకియా ఖానం ఎన్నికల్లో వైసీపీ ఓటమి తరువాత మనసు మార్చుకున్నట్లు కనిపిస్తున్నారు. నెల రోజుల వ్యవధిలోనే ఇద్దరు మంత్రులను కలవడంతో పాటు వైసీపీ బహిష్కరించిన శాసనమండలి సమావేశాలకు సైతం హాజరయ్యారు. దీంతో జకియా ఖానం పొలిటికల్ జర్నీపై అంతా ఫోకస్ చేస్తున్నారు. వైసీపీకి చెందిన రాయచోటి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డితో జకియా ఖానంకు విభేదాలు ఉన్నట్లు చెబుతున్నారు. శ్రీకాంత్ రెడ్డి ఆధిపత్యం వల్ల తాను నియోజకవర్గంలో నామమాత్రంగా మిగిలిపోయినట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట జకియా ఖానం. పార్టీ మారేందుకు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి వ్యవహారశైలే ప్రధాన కారణంగా ఆరోపిస్తున్నారు. మండలి వైస్ చైర్పర్సన్ జకియాతో పాటు మరికొంతమంది ఎమ్మెల్సీలు టీడీపీతో టచ్లో ఉన్నట్లు చెబుతున్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా ఎన్నికైన ఇద్దరితో పాటు రాయలసీమకే చెందిన మైనారిటీ నేతలు కూడా టీడీపీలో చేరేందుకు ఉత్సాహం చూపుతున్నట్లు అమరావతిలో టాక్ వినిపిస్తోంది. అయితే టీడీపీ నుంచి ఇంతవరకు ఎవరికీ గ్రీన్ సిగ్నల్ రాలేదని అంటున్నారు. కానీ మండలిలో వైసీపీకి మెజారిటీ ఉండటంతో ఆ పార్టీ నుంచి ఎమ్మెల్సీలను చేర్చుకోవాలనే ప్రతిపాదన టీడీపీ అధిష్టానం పరిశీలనలో ఉందంటున్నారు.
గతంలో టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్లిన ఎమ్మెల్సీలు కూడా తిరిగి వచ్చేస్తామని మంత్రులను కలుస్తున్నట్లు చెబుతున్నారు. అయితే ఇలాంటి వారి విషయంలో చంద్రబాబు ఆగ్రహంగా ఉన్నారని అంటున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్సీ పోతుల సునీత వంటి వారు తిరిగి పార్టీలోకి వస్తామన్నా చేర్చుకోవద్దని కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారంటున్నారు. ప్రస్తుతం శాసనమండలిలో వైసీపీకి మెజారిటీ ఉంది. మొత్తం 58 మంది సభ్యులకు గాను 4 ఖాళీలు ఉన్నాయి. మిగిలిన 54 మందిలో వైసీపీ బలం 38, టీడీపీకి 9 మంది, జనసేనకు ఓ ఎమ్మెల్సీ ఉన్నారు. నలుగురు స్వతంత్రులు, ఇద్దరు పీడీఎఫ్ సభ్యులు మండలికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సభలో టీడీపీ మెజారిటీ సాధించాలంటే ఇంకా 18 మంది ఎమ్మెల్సీల అవసరముంది. దీంతో ఇప్పుడు కాకపోయినా కొద్ది రోజుల్లో చేరికలకు టీడీపీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ప్రస్తుతం జకియా ఖానంతో పాటు ఇద్దరు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు, ముగ్గురు మైనారిటీ ఎమ్మెల్సీలు పోతుల సునీత టీడీపీలో చేరేందుకు ఉత్సాహం చూపుతున్నట్టు చెబుతున్నారు. అదేవిధంగా శాసనమండలి పక్ష నేతగా తనను ఎంపిక చేయనందుకు సీనియర్ నేత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు సైతం అసంతృప్తిగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఉమ్మారెడ్డి అల్లుడు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య వైసీపీకి రాజీనామా చేశారు. దీంతో ఉమ్మారెడ్డి వైసీపీలో కొనసాగడంపై చర్చ జరుగుతోంది. జనసేన నేతలతో ఉమ్మారెడ్డి కుటుంబం టచ్లో ఉందనే ప్రచారం రాజకీయంగా హీట్ పుట్టిస్తోంది. ఇలా జకియా ఖానం తోవలో చాలామంది ఎమ్మెల్సీలు జంపింగ్కు సిద్ధంగా ఉన్నారనే టాక్ ఏపీలో రాజకీయాన్ని రంజుగా మార్చేస్తోంది. ప్రస్తుతం నామినేటెడ్ పోస్టుల భర్తీలో బిజీగా ఉన్న చంద్రబాబు శ్రావణ మాసంలో ఎమ్మెల్సీలపై ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. మొత్తానికి అమరావతిలో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలు వైసీపీకి షాక్ నిచ్చేలా కనిపిస్తున్నాయంటున్నారు.